మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశులలో మూడవ రాశి అయిన మిథున రాశి గురించి ఈ నెల మొత్తం ఏ విధంగా ఉంది ఏమిటి అనేది మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. మిథున రాశి అనగా మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిస్తే ఈ యొక్క మిథున రాశి అవుతుంది. ఈ యొక్క రాశి యొక్క అధిపతి బుధగ్రహము. అదేవిధంగా వాయుతత్వ రాశి, ది స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా ఈ నెల మొత్తం ఏ విధంగా ఉంది ఏంటి చూడగలిగితే ఎంతో తెలివిగా, ఎంతో వ్యూహబద్ధమైన ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఏదైనా పని చేసేటప్పుడైనా, ఉద్యోగాలైనా, వ్యాపారాలైనా, జీవితంలో అయినా, భార్యతో అయినా, తల్లిదండ్రులతో అయినా సరే వీరు మాట్లాడే మాట చాలా ఆధ్యాత్మికంగా, ఎంతో అర్థవంతంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఒక విషయం వీరు ఒక అడుగు వేసేటప్పుడు 1కి 2 సార్లు అది మంచా చెడా అని తెలుసుకొని వేసే పద్ధతి వీరిలో కనబడుతుంది. అది ఒక 70% వరకే. మిగతా 30% వరకు దీనికి పూర్తిగా విరుద్ధంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ముఖ్యంగా చూడగలిగితే ఎటు పక్క గాలి వీస్తే ఏ విధంగా అయితే చెట్లు ఊగుతాయో వీరు అదే విధంగా ఆకర్షణలు ఎక్కువ అవుతుంటారు. ఏ పక్క ఆ అవకాశం దొరికితే ఆ పక్క నిలకడ లేకుండా ఎటు పడితే అటు తిరుగుతూ స్థిరం లేకుండా వీరికి వీరే సమస్యలాగా ఎదురవుతూ ఉంటారు. కొంతమంది చాలా వరకు తెలివిగా ప్రవర్తిస్తున్నా అనుకుంటారు, కానీ వీరికి వీరే శత్రువులై ఎంతో ఇబ్బందులను వీరే వీరే కొని తెచ్చుకునేలాగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. అది జాగ్రత్త చేసుకొని పెద్దల మాటలేంటో పెద్దల సలహాలు సూచనలు తీసుకొని వారి ఆధీనంలో నడిచే విధంగా వీరు చేయగలిగితే చాలా అద్భుతమైన ఫలితాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. వీరికి చూడగలిగితే ఎప్పటి నుంచో వేచి చూస్తున్న ఏదైనా కొత్త వస్తువు కొనుగోలు కానీ వాహనం కొనుగోలులో వీరు అద్భుతంగా ఈ నెల యోగిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైనా బైక్ కానీ కార్ కానీ ఇతర వస్తువులు కానీ కొనుగోలులో వీరు విజయాన్ని సాధిస్తారని, ఒక ధనపరంగా వీరు సేవ్ చేసుకున్న ప్రతి ఒక్క రూపాయి కూడా ఈ యొక్క నెల ఉపయోగపడుతూ వీరు కలగన్నదాన్ని నెరవేర్చుకుంటారని ఈ నెల చెప్పుకోవచ్చు. ఈ గృహం అని చెప్పుకోవచ్చు, ఇల్లు ప్రారంభానికి సరిపడే డబ్బు అని చెప్పుకోవచ్చు. బంధువుల నుంచి లేదా ఫ్రెండ్స్ నుంచి లేదా ఏదో ఒక లాటరీ రూపంగా వీరికి ఆకస్మిక ధన ప్రాప్తి లబ్ధి అనేది ఈ నెల మొత్తం కొనసాగుతుంది. దాన్ని దుర్వినియోగం చేసుకోకుండా అన్ని విధాల మంచి చేసుకుంటూ ముందుకు సాగటం వంటిది చేసుకోవటం వలన వీరికి అద్భుతమైన జీవితం ముందుకు సాగిస్తుందని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని వివాహంలో కొన్ని మార్పులు తెచ్చే అవకాశం కనబడుతున్నది. భార్యాభర్తలు అండర్స్టాండింగ్ లేకపోవడం, పెళ్ళైన 3 నెలలకో 6 నెలలకో సంవత్సరానికో అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఈ యొక్క వర్క్ ప్రెజర్ మీద ఒకరు ఒకరు అర్థం చేసుకోకపోవడం, సంతానం విషయంలో ప్రాబ్లమ్స్ రావడం వంటిది ఈ యొక్క నెల ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ యొక్క నెలే కాదు, వీరికి ఒక 1-2 ఇయర్స్ నుంచి ఆ విధంగా నడుస్తూనే ఉంది. ఇప్పటి కూడా ఈ ఇయర్ మొత్తం అదే విధంగా ఘోషిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఆ ఒక్క ప్రెజర్ ఎవరొకరు జాబ్ మానేయటం వంటి చేయాలి. ఈ యొక్క మిథున రాశి వారు ఇద్దరు ఎప్పుడైతే వివాహం చేసుకున్న తర్వాత జాబ్ చేస్తారో ఎన్నో కష్టాలని ఎతికి చూసేలా కనబడుతున్నది. కాబట్టి జాగ్రత్త ఉండటం మంచిది. ఈ యొక్క రాశి వారు ఈ యొక్క సెప్టెంబర్ నెలలో విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి శుభవార్తను చెప్పుకోవచ్చు. ఈ యొక్క వీసా రూపంలో వీరికి ఎప్పటి నుంచో వేచి చూస్తున్న వీరికి నచ్చిన దేశం అనేది వీరికి వీసా వచ్చే రూపం కనబడుతుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంత ఫుడ్ విషయంలో ఇబ్బందులు, వీరు అనుకున్నది ఒకటి అక్కడ జరిగేది ఒకటిలాగా మారుతూ ఉండిద్ది. వీరేం చేస్తుంటారంటే చాలా వరకు ఈ యొక్క మిథున రాశి వారు ఈ యొక్క విదేశీ చేయాలని చెప్పి అక్కడ ఇక్కడ అప్పు చేసుకుంటూ లేదా బంధువుల దగ్గర దగ్గర బ్యాంకు లోన్స్ కానీ తీసుకుంటూ ఉంటారు. అయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఏదో ఒక పార్ట్ టైం వర్క్ లాగా చేసుకొని అవన్నీ తీర్చే ప్రయత్నం చేసుకుంటారు. కానీ అది కొంత మార్పులాగా వీరికి కొనుముప్పులాగా అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తిగా విషయాలన్నీ మార్చే విధంగా కనబడుతుంది. కాబట్టి జాగ్రత్త చేసుకొని ఏ పని మీద అయితే వెళ్తున్నారో ఆ పని మీద దృష్టి పెట్టుకోవడం వంటిది చేయటం వలన వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. మరియు ఒక స్త్రీ వల్ల ఆటంకాలు, గొడవలు లేదా తెచ్చుకొని మార్పుల వల్ల కొన్ని సమస్యలు కుటుంబంలో చూసే విధంగా కనబడుతుంది. అక్కడ రోడ్డు మీద ఉన్నదాన్ని రోడ్డు మీదే ఉంచకుండా ఈ యొక్క ఇంట్లో వరకు తెచ్చే పరిస్థితి అనేది కనబడుతున్నది. గుట్టుగా నడిచేది భారీగా అందరికీ బహిరంగంగా తెలిసే విధంగా ఈ యొక్క నెల కనబడుతుంది. కాబట్టి ఎవరైతే ఒక స్త్రీ వ్యామోహం పడ్డా లేదా స్త్రీ పురుష వ్యామోహం పడ్డా సరే జాగ్రత్తగా ఉండటం మంచిది. గొప్పలకు పోయి మోకలు చిప్పలు పలగలగొట్టుకోవడం వంటిది చేసుకోవటం వలన మీకే ప్రమాదం వచ్చే సూచనలు ఉన్నవి.
ఈ యొక్క రాశి వారికి ఈ నెల మొత్తం ఏ విధంగా ఏమి చేస్తే బాగుందని చూడగలిగితే మీ యొక్క కులదేవతను లేదా పితృదేవతలను పూజించుకొని మీ యొక్క సాంప్రబద్ధమైన విధంగా ఏ విధంగా అయితే మీరు చేస్తారో పూజా కార్యక్రమం ఆ విధంగా చేసుకోవడం, ఈ నెల మొత్తం స్మరించుకోవడం వంటిది చెయ్యండి. అద్భుతమైన శుభ ఫలితాలు మీరు చూస్తారు. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి 14వ తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క 8వ తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు 1:35 పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము ఆదివారము శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం 8వ తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్యకిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచొని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క 3 గంటల 30 నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాల్ని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటి నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే 3 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క 9, 9:30 వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా ఒక కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు 50 నుంచి 70% వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే, ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.